శ్రావ్య చాలా బాధపడిపోతూ ఇంకా చీర తీసుకొని అలా గదిలోకి వెళ్ళి అలా గుల్లం పెట్టుకొని ఉంటుంది. అందరూ అలా కంగారు పడిపోతూ డోర్ దగ్గరికి వెళ్ళి శ్రావ్య డోర్ తీ ప్లీజ్ అని చెప్పేసి బతిమలాడుతూ ఉంటారు. అయినా తను వినకుండా ఇంట్లోకి వెళ్ళి గడియ పెట్టుకొని ఫ్యాన్కి ఊరి వేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా అందరు కంగారు పడిపోతూ ఏడుస్తూ ఉంటారు. గౌతమ్ అహల్య కూడా అక్కడికి వచ్చి ఇంకా బాధపడిపోతూ ఉంటారు. గట్టిగా డోర్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎంత అయినా సరే తీయకపోవడంతో ఇంకా గట్టిగా గౌతమ్ వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి ఇంకా డోర్ని గట్టిగా దొబ్బుతారు. దొబ్బేసరికి ఇంకా ఆ డోర్ ఓపెన్ అవుతుంది. ఇంతలో ఇంకా శ్రావ్య అలా వేలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళైతే ఇంకా శ్రావ్యనైతే కిందికి దించుతారు. దించేసరికి ఇంకా శ్రావ్య బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పేసి ఇంకా వాళ్ళ నాన్నమ్మ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అవును నాకు పిచ్చే పట్టింది, నిజంగా నాకు పిచ్చే పట్టింది. ఇంత దాకా వచ్చాక ఇంకా నందు నన్ను పెళ్లి చేసుకుంటాడన్న కాస్త నమ్మకం కూడా పోయింది. అందుకే ఈ పని చేస్తున్నాను. నే నిజంగా నాకే పిచ్చి పట్టింది. ఇంట్లో అందరూ సంతోషంగా ఉండండి, నేను లేకపోతే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా తను గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా వాళ్ళ అక్క గౌతమ్ వాళ్ళ అక్క అయితే ఇంకా అహల్యని చూసి చాలా కోపంతో ఇప్పుడు నీకు కళ్ళు చల్లపడ్డాయా, ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా అని చెప్పేసి అహల్య దగ్గరికి వెళ్ళి అరుస్తూ ఉంటుంది. ఆయన ఏ ముహూర్తంలో కాలు పెట్టావే నువ్వు మా ఇంట్లో, మా రెండు కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి, అయినా నీకు ఈ ఇల్లే దొరికిందా, నా తమ్ముడే దొరికాడా అని చెప్పేసి ఇంకా గట్టిగా బాధపడిపోతూ ఉంటుంది. అక్క అని చెప్పేసి ఇంకా గౌతమ్ గట్టిగా అరుస్తాడు. ఏంట్రా ఎందుకురా నా మీద అరుస్తున్నావు, అయినా నేను నీకు ఇప్పుడు అక్కనైతే కానురా, అయినా ఒకసారి చెల్లెల్ని చూడరా ఎంత బాధపడిపోతుందో, దాని కన్నీళ్ళు చూస్తే కూడా నీకు మనసు కరగట్లేదారా, అసలు ఏం జరిగిందిరా అని చెప్పేసి ఇంకా బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇంకా గౌతమ్ ఏమీ అనలేక అలా సైలెంట్గా ఉండిపోతాడు. మేము ఎంత బాధపడిపోతున్నా నీకు రవ్వంత కూడా మా మీద కనికరం లేదురా, మా గురించి ఆలోచించడం లేదురా నువ్వు, మేమేమైపోయినా నీకు పర్లేదురా, నీకు నీ పెళ్ళామే కావాలరా అని చెప్పేసి తనైతే గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా గౌతమ్ ఏమీ అనలేక వాళ్ళందరినీ చూసి అలా సైలెంట్గా ఉండడంతో అహల్య గట్టిగా ఏడుచుకుంటూ ఇంకా తన రూమ్లోకి వెళ్ళి ఇంకా మంచం పక్కకు కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా గౌతమ్ అహల్య ఏం చేసుకుంటుందా అని భయంతో ఇంకా గౌతమ్ అక్కడికి వెళ్తాడు. వెళ్ళి అహల్య గారు మీరు ఏడవకండి ప్లీజ్ అని చెప్పేసి గౌతమ్ అరుస్తూ ఉంటాడు. నేను బాధపడేది వాళ్ళు ఏదో అన్నందుకు కాదండి, వాళ్ళు వాళ్ళ బాధలో న్యాయం ఉంది, వాళ్ళ మాటలలో నిజం ఉంది. నేను వాళ్ళు అన్న మాటలకి వాళ్ళు అన్నదానికి నేను ఏడవట్లేదండి. నా వల్ల ఇద్దరు జీవితాలు ఆగిపోయాయి, ఒక కుటుంబమే చెల్లా చెదరైపోయింది. ఇందిరాగారి బిడ్డ ఈ ఇంట్లో పెరగాలన్న మీ ఆశయం గొప్పదండి, కానీ మా వల్ల మీరు ఇలా బాధపడిపోవడం నేను చూడలేకపోతున్నాను. మీ జీవితాలు ఇలా ఆగిపోవద్దు, మీ కుటుంబం ముందులాగే సంతోషంగా ఉండాలి. నా వల్ల అదితికి కానీ శ్రావ్యకి కానీ ఎటువంటి నష్టం జరగకూడదు, వాళ్ళు సంతోషంగా ఉండాలి. మీరు మా అదితి విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా నాకంతా ఓకేనండి అని చెప్పేస్తుంది. చెప్పగానే ఇంకా గౌతమ్ ఏ నిర్ణయం అయినా అంటే ఏంటి అర్థం అని చెప్పేసి గౌతమ్ అంటాడు. అన్నాక మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే నే నాకు సమ్మతమే అని చెప్పేసి ఇంకా అలా అహల్య అంటుంది. అన్నాక ఈ కుటుంబానికి నేను చాలా న తెలియకుండానే చాలా నష్టం చేశాను. ఈ కుటుంబంలో ముందుట్లాగా అందరూ సంతోషంగా ఉండాలి, అందరి జీవితాలు చక్కబడాలి, దానికోసం నేనేం చేయడానికైనా రెడీగా ఉన్నాను అని చెప్పేసి అహల్య అంటుంది. అలాగే మీరు కూడా శ్రావ్య జీవితం గురించి అలాగే అదితి జీవితం గురించి ఆలోచించండి, వాళ్ళ బతుకుల్లో కూడా నవ్వుని నింపండి. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకైతే ఓకే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అహల్య అయితే వెళ్ళిపోతుంది. ఇంకా గౌతమ్ ఆలోచించుకుంటూ అలాగే కూర్చుండిపోతాడు. ఇది ఇలా ఉండగా ఇంకా గౌతమ్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు బయట కూర్చొని బాధపడిపోతూ ఉంటారు. ఇంద్ర గురించి వెళ్తే వీడు ఇల్లాలిని తీసుకొచ్చాడు ఏంటండి, అసలు వీడు ఎందుకు ఇలా చేశాడో నాకు అర్థం కావట్లేదు, వీడు ఎన్నిసార్లు మనం ఎన్ని మాటలు అంటున్నా సరే ఎందుకు ఇంత మౌనంగా ఉన్నాడో కానీ నాకు అసలు అస్సలు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మ అయితే అంటుంది. అన్నాక వాళ్ళ నాన్న అంటాడు, అసలు వాడి కళ్ళల్లో నిజం కనిపిస్తుంది కానీ వాడి మాటల్లో అబద్ధం కనిపిస్తుంది. వాడు నిజంగా ఇప్పటి వరకు మనకు చెప్పకుండా ఏ పని చేయలేదు, కానీ నాలుగు రోజులలో పెళ్లి చేసుకొని వచ్చాడంటే, నాలుగు రోజులలో ప్రే ప్రేమ పెళ్ళి అన్నాడంటే నేను మాత్రం నమ్మను. ఇదంతా ఇంద్రకి తెలిసే ఉంటుంది, ఖచ్చితంగా ఇంద్ర ఇందులో తెలిసే ఉంటాడు, ఖచ్చితంగా ఇంద్రకి తెలిస్తే అన్ని విషయాలు మనకు తెలిసిపోతాయి అని చెప్పేసి ఇంకా వాళ్ళ నాన్న అయితే అంటూ ఉంటాడు. అవును ఇంద్రకు ఒకసారి కాల్ చేయండి, కాల్ చేసి అసలు ఏందైందో కనుక్కోండి అని చెప్తే నేను ముందే కాల్ చేశాను, గౌతమ్ వచ్చిన రోజే నేను కాల్ చేశాను కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, మనకి ఆ సమాధానం అంతా కాశ్మీర్లోనే దొరుకుతుంది, కాశ్మీర్కి వెళ్తే అన్ని నిజాలు బయటపడతాయి అని చెప్పేసరికి ఇంకా వాళ్ళ అమ్మ అయితే షాక్ అవుతుంది. అవునా అండి, ఇంద్రతో నిజంగా నిజం తెలిసి ఉంటే ఇంద్రతో మాట్లాడండి, వెళ్ళి ఒకసారి మాట్లాడండి అని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మ అయితే అంటుంది. అవును కాశ్మీర్కి వెళ్ళి జరిగింది ఏందో తెలుసుకోవాలి, అసలు గౌతమ్ది ప్రేమ పెళ్ళ లేకపోతే అసలు ఏం జరిగింది, అక్కడ వాళ్ళిద్దరికి ఎలా పరిచయం అయింది, రెండు నెలల్లో ఈ వాడు వస్తాడని చెప్పాడు, వాడు కూడా రాలేదు, అసలు ఏముందో కాశ్మీర్కి వెళ్తే నిజం తెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళిద్దరైతే అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా బుల్రాజ్ అయితే తనని బంగాళరాజుని తీసుకొస్తారు కదా, ఇంకా తనని కట్టేసి కొడుతూ ఉంటాడు. ఏం నిజం చెప్పరా, అహల్య ఎక్కడుందిరా, నిజం చెప్పు, అసలు గౌతమ్ నేను అడిగితే నిజం తెలుస్తుంది కానీ వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారో నాకేం అర్థం అవ్వట్లేదురా, ఆ బాస్కి తెలిస్తే వాడు చంపేస్తాడురా, నిజం చెప్పురా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఎంతైనా కొడుతున్నా సరే చెప్పకపోయేసరికి మందు తాగితే మందు తాగిన వాళ్ళు ఎవ్వరూ అబద్ధం చెప్పరు, మందు తాగిపిద్దామని చెప్పేసి మందు తీసుకొని అలా తాగిపిస్తాడు. తాగిపిచ్చాక కూడా అసలు ఏం జరిగిందో చెప్పరా, నిజం చెప్పు, నీ కోడలు ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూనే అక్కడికి వచ్చింది, నీకు ఏదో ఏదో ఒకలాగా తను ఎక్కడుందో తెలిసే ఉంటుంది, నిజం చెప్పరా అని చెప్పేసి ఇంకా బుల్బాబా అయితే అడుగుతూ ఉంటాడు. ఇంకా బంగాళరాజు కూడా అంత మత్తులో ఉన్నా కూడా నాకు నిజంగా తెలీదు, తను ఎక్కడున్నా సరే నేను చెప్పకుండా ఉంటానని అస్సలు అనుకోకు, నేను కూడా తనని వెతుక్కుంటూనే వచ్చాను, నాకు నిజంగా తెలీదు అని చెప్పేసి ఇంకా మత్తులో కూడా అంటూ ఉంటాడు. ఇంతలో నేను చంపేస్తానురా అని చెప్పి కత్తి తీసి అలా మెడ దగ్గర పెట్టగానే ఇంకా అతను కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో ఇంకా వాళ్ళ అసిస్టెంట్ అయితే అంటాడు, ఇంత మత్తులో కూడా అతను ఇదే మాట చెప్తున్నాడంటే ఖచ్చితంగా అది నిజమే అయ్యి ఉంటుంది బాస్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలో ఇంకా ఆ బాస్ అనే అతను కాల్ చేస్తూ ఉంటాడు. మీ మొగుడు కాల్ చేశాడు అని చెప్పేసి ఇంకా అసిస్టెంట్ అయితే అంటాడు. అన్నాక ఇంకా బుల్రాజ్కి చాలా కోపం వస్తుంది. ఇంకా అతను కాల్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేశాక అహల్య గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పేసి గట్టిగా అడుగుతాడు. అడిగాక ఏంటండి మీరు ప్రతిసారి రెండు రోజులు అడిగాను కదా, ఇంకా అలాగే ఆగకుండా కాల్ చేస్తున్నారేంటి, ఏం చేస్తారు మీరు, నన్నేం చేయలేరు అని చెప్పేసి ఇంకా బుల్బాబు అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంట్రా నోరు లేస్తుందేంటి, నువ్వు రివర్స్ మాట్లాడుతున్నావేంటి, ఒకసారి బయటికి చూడు కిటికీల నుంచి అని చెప్పి గట్టిగా అంటాడు. అన్నాక కిటికీల నుంచి చూస్తే ఒక గార్డియన్ అయితే అక్కడ నుంచొని ఉంటాడు. అతను ఆర్మీ మ్యాన్ ఉంటాడు. అంటే ఇంకా అతన్ని చూసి ఇంకా బుల్బాబు అయితే కంగారు పడిపోతాడు. అతను నా మనిషే, నువ్వేమైనా తిక్క విషయాలు ఇస్తే నేను ఎత్తుకొని వచ్చేస్తాడు జాగ్రత్త అని చెప్పేసరికి సరే అండి నేను ఎలాగైనా సరే అహల్య గురించి తెలుసుకుంటాను అని చెప్పేసరికి అది అలా కంట్రోల్లో ఉండాలి అని చెప్పేసి ఇంకా అలా ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా వాళ్ళ మన్మడైతే ఉంటాడు కదా గౌతమ్ వాళ్ళ అక్క కొడుకు, వాడైతే బాధపడిపోతూ ఉంటాడు. ఇల్లంతా సంతోషంగా ఉండాల్సిన ఇల్లు ఇలా బూసిపోయింది ఏంటి అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటాడు. ఇది ఇవాల్టి స్టోరీ. మరి రేపు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. Thank you for watching.